శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు 16 సంఖ్య అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ 16 అదృష్ట సంఖ్యలో జన్మించిన వాళ్ళు కూడా సరస్వతీదేవి కటాక్షంతో జన్మిస్తారు. ఈ 16 సంఖ్య కలిగినటువంటి వారిలో చాలామంది ప్రముఖ కవులు జన్మించారు. కాళిదాసు, అలాగే షీరో, ఇటువంటి రచయితలు అందరూ కూడా 16 సంఖ్యతో జన్మించడం జరిగింది. అయితే వీళ్ళు ఎక్కువగా ప్రాపంచిక సుఖానికి, సంతోషానికి, ఆనందానికి ఎక్కువగా ఆలోచించినట్టయితే తీవ్రమైనటువంటి ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటికి దూరంగా ఉంటూ జ్ఞాన మార్గంలో సత్ప్రవర్తనతో మంచి మార్గంతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టయితే వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ప్రాప్తించేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన వీరు అమ్మవారిని, అంటే ముఖ్యంగా లలితాదేవి అమ్మవారిని కానీ లేదా రాజరాజేశ్వరీదేవి అమ్మవారిని కానీ ఆరాధించినట్టయితే అటు లక్ష్మీదేవిని ఇటు సరస్వతీదేవిని కూడా ఆరాధించినటువంటి ఫలితం కలిగి వీరికి జ్ఞానంతో పాటు ఐశ్వర్యవృద్ధి కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.